హలో అండి, అందరికీ నమస్కారం. మెయిన్లీ ఇక్కడికి వచ్చిన ప్రెస్, మన డైరెక్షన్ టీమ్ స్టేజ్ మీదకి రండి ఫస్ట్. మీరు పిలవలే అని ఊరికే అరుస్తున్నారు మీరు. Okay, so thank you so much అండి ప్రెస్ మీడియా వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినందుకు అండ్ మా నయనం టీమ్కి మీ సపోర్ట్ అందిస్తున్నందుకు చాలా thanks. And Nayanam గురించి మాట్లాడాలంటే ఫస్ట్ శేఖర్ గారు నాకు ఈ స్టోరీ అంటే మామూలుగా శేఖర్ గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు. సో ఆయన నాకు ఈ స్టోరీ ఒక స్టోరీ ఉంది చాలా బాగుంది, నేను విన్నాను, మీరు ఒక్కసారి వినండి అని చెప్పి, కాకపోతే ఏంటంటే బడ్జెట్స్ కొంచెం నేను అన్నాను, ఏమండి అవి మనకి ఇంపార్టెంట్ కాదు కదా, బాగుందంటే దాని గురించి ఆలోచించాం అసలు అని చెప్పి, ఇంకా okay lady director first time direct చేస్తున్నారంటే చిన్న క్యూరియాసిటీగా ఎలా ఉంటుందని విన్నాను. సో స్వాతి గారు అండ్ సాధిక గారు ఇద్దరు మా ఇంటికి వచ్చి నేరేషన్ ఇవ్వడం జరిగింది. అసలు విన్న తర్వాత నాకు కొంతసేపు అసలు ఆ- ఆ- ఆ ట్రిప్లో ఉండిపోయాను కొంతసేపు. అబ్బా అసలు ఏమి రాశారు కదా, స్క్రీన్ ప్లే కానివ్వండి, the way ఆవిడ ఎక్సైట్మెంట్ కానివ్వండి, ఆవిడ you know the way she told the story, ఆవిడలో ఉన్న కన్విక్షన్ కానివ్వండి, నాకు భయంకరంగా నచ్చేసి ఇంకా నేను ఇంకేం ఆలోచించలే. I was ఆ మూమెంట్లో నేను ఫిక్స్ అయిపోయా, ఎలాగైనా ఈ సినిమా ఈ సిరీస్ నేను చేయాలి, ఎలాగైనా నయన్ క్యారెక్టర్ నేను చేయాలని అక్కడ నేను ఫిక్స్ అయిపోయా. And thank you so much Swathi గారు for bringing this amazing story to me. ఎందుకంటే నేను see, నేను ఇప్పుడు I'm doing movies and చేస్తూ ఉన్నాను. అండ్ ఇది సిరీస్ కూడా ఏంటంటే this series నేను ఒక వెబ్ సిరీస్ అనేది చాలామందికి తెలియదు. ఇది నేను two thousand I don't know which year exactly, but O T T space, O T T platforms అనేవి అంత లేని టైంలో నేను యప్ టీవీకి హే కృష్ణ అని I think fourteen fifteen టైంలో, sixteen maybe, I don't know, ఆ టైంలోనే ఒక వెబ్ సిరీస్ చేసా. అది ఎవరికి చాలామందికి తెలియదు అది. So but you know I'm so excited that Zee five వాళ్ళు ఇలాంటి ఒక జీ ఫైవ్ టీమ్ మొత్తం, జయంత్ గారు, మీరు అండ్ అనురాధ గారు, ఇలాంటి ఒక వండర్ఫుల్ ప్రాజెక్ట్ అండ్ ఒక స్వాతి గారికి ఉన్నటువంటి ఒక విజన్ని మీరు దాన్ని అప్రూవ్ చేసి దీన్ని మీరు స్క్రీన్ మీద చూపిద్దాం అనుకుంటున్నారు జనాలకి అన్నందుకు I'm really so thankful. And మీరు అద్భుతమైన కాంటెంట్ చేస్తున్నారు, ఇంకా ఫ్యూచర్లో చేస్తారు కూడా. అండ్ సో it's and దీన్ని ఈ ప్రాజెక్ట్ని బ్యాంక్ రోల్ చేస్తున్న ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ రజనీ గారు అండ్ రామ్ గారికి కూడా చాలా thanks. And you know నాకు నాకు ఈ సిరీస్ చేసినప్పుడు every single day I was so excited. Swathi గారు అనేవాళ్ళు నాతో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాను అంటే, ఎందుకంటే పొద్దున్న నుంచి నైట్ వరకు చేసేవాళ్ళం, టైమింగ్స్ ఉండేవి కాదు బేసిక్గా షూటింగ్లో. ఇబ్బంది పెట్టేస్తున్నానేమో అండి, సారీ, మీరు తిట్టుకున్నాను. ఒక్కసారి మీరు అడగండి, ఒక్కసారి కూడా తిట్టుకోలేండి. ఎందుకంటే మీరు ఇస్తున్న ప్రోడక్ట్ మీద నాకు నమ్మకం, మీకున్న నమ్మకం నన్ను చాలా నాకు చాలా ఎనర్జీ ఇచ్చింది అండ్ చాలా ఎక్సైట్మెంట్ ఇచ్చింది. అండ్ చాలా రోజుల తర్వాత, చాలా మేబీ ఫ్యూ ఇయర్స్ తర్వాత నేను ఒక మంచి ప్రోడక్ట్ చేశాననే సాటిస్ఫాక్షన్, నమ్మకం నాకు మనస్ఫూర్తిగా ఉంది నయనం చేసినందుకు. And thank you once again Swathi గారు. నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. I'm waiting, December nineteenth ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు జనాలు ఈ ఈ సిరీస్ని చూస్తారా అని చాలా ఎక్సైట్ ఎక్సైటెడ్గా ఉన్నాను. అండ్ మా డైరెక్టర్ రాజేష్ జగన్నాథం గారు, నిందా అనే సినిమా ఆయనతో చేశాను. అండ్ నాకు ఆయనతో చేసినప్పుడు ఎంత సాటిస్ఫాక్షన్ వచ్చింది, ఒక వర్క్ సాటిస్ఫాక్షన్ అంటే ఆయన తీసే సేమ్ ఆయన కూడా అంతే, అలానే పొద్దున్న నుంచి రాత్రి వరకు చేసేవాళ్ళు, బట్ ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ నిన్న నిన్న నేను ఒక ఒక సాంగ్ షూటింగ్ చేస్తూ ఉన్నాను. ఇంకా shooting night evening I think eight nine వరకు షూటింగ్ చేసిన తర్వాత రాజేష్ గారు నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఒక ఆఫీస్ తీసి ఇంకా ఒకసారి చూడండి ఆయన షూటింగ్ వచ్చారు. ఇంకా ఆయనతో పాటు వెళ్ళిన తర్వాత ట్రైలర్ ఆయనకి చూపించి చూపించాను నిన్న. చూడంగానే ఫస్ట్ ఆయన అడిగింది, ఆయన అసలు I saw the happiness in his eyes, he was so happy. ఇది అసలు ఇది కదా మీరు చేయాల్సింది వరుణ్ గారు అని చెప్పి ఇంకా ఇమ్మీడియట్లీ స్వాతి గారితో మాట్లాడుతా అంటే అప్పుడు దాకా నాకు స్వాతి గారి నంబర్ కూడా లేదు. ఇంకా ఆ టైంలో ఫోన్ చేసి నేను నంబర్ తీసుకుని ఇంకా నిన్న నైట్ రాజేష్ గారు మాట్లాడి అప్రిషియేట్ చేశారు స్వాతి గారిని. So I think that's just ఒక చిన్న start to the many appreciations you will be getting in after this series is out. And నిజంగా చాలా హ్యాపీగా ఉందండి ఈ సిరీస్ చేసినందుకు. అండ్ షూటింగ్ టైంలో కూడా Ali Reza, he's like my he's like my brother. నాకు చాలా ఇష్టం అలీ అంటే. I have a lot of respect for him and the hard work effort తను పెట్టేది ప్రతి ప్రాజెక్ట్లో, ఈవెన్ not ప్రాజెక్టే కాదు, even you know the way he goes about things in life, I really respect that Ali. And Ali and Priyanka Priyanka okay okay so Priyanka did a wonderful job also. అంటే తన అసలు మీరు ఇంకా జస్ట్ ట్రైలర్లో ఏం చూపించలేదు, మీరు ముందు ముందర తెలుస్తుంది. అండ్ రేఖ రేఖ కూడా she did a wonderful job. తన క్యారెక్టర్ కూడా ట్రైలర్లో కొంచెం తక్కువ ఉన్న స్క్రీన్ మీద మొత్తం ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. So I'm so I'm eagerly waiting అండి, చాలా ఎక్సైటెడ్గా ఉన్న. అజయ్ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, మ్యూజిక్ కానీ చాలా బ్రిలియంట్గా చేశారు. అండ్ ఎడిటింగ్ కూడా very crisp editing. And so I'm నేను చెప్పాను కదా చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. అండ్ మెయిన్ ఇలాంటి ఒక ఇలాంటి ఒక విజన్ని స్క్రీన్ మీదకి ప్రజెంట్ చేయాలంటే visuals and the cinematography is so important. And brother Shoheb అసలు అద్దరు కొట్టేశాడు. I definitely మనం మళ్ళీ చేయాలి ఇంకా మీరు అంటే, because I know right, నేను చూశాను కల్లారా the the you know the అతనుకున్న అతనుకున్న దానిలో ఎంత ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఇచ్చాడంటే I'm I'm wonderful job Shoheb, నిజంగా I'm looking forward to seeing more of it. And ఇప్పుడు ఇంకా ఇంకేం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. ఎవరినైనా మిస్ అయి ఉంటే I'm extremely sorry. మన డైరెక్షన్ టీం అంతా ఒకసారి మీరు కూడా రండి అబ్బా స్టేజ్ మీదకి ప్లీజ్.
మీరు ఎంత పగల నుంచి రాత్రి వరకు పరిగెడుతూనే ఉన్నారు మీరు, మీ రాజు గారు, మన Srikanth and Prashanth. So these three guys వాళ్ళు చాలా కష్టపడ్డారు పగలు రాత్రి. స్వాతి గారి విజన్ని, ఆవిడ బిలీఫ్ని, ఆవిడ ఆవిడ అనుకున్న దాన్ని స్క్రీన్ మీద అవుట్పుట్ అది రావాలన్నందుకు వాళ్ళు చాలా ఎఫర్ట్స్ పెట్టారు వాళ్ళు కూడా. So let's give them also ఒక round of applause for the whole direction team and for the whole ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్, ప్రతి ఒక్కళ్ళు అస్- అసలు హార్ట్ నుంచి పనిచేశారండి, అంతే. ఇంక దానికన్నా నేను ఏం చెప్పలేను. Everyone was so passionate for this. And మేము అక్కడ చేస్తుంటున్న చేస్తున్నప్పుడే, షూట్ చేస్తున్నప్పుడే you know ఒక ఒక పాజిటివ్ ఆరా, ఒక పాజిటివ్ వైబ్, ఒక ఒక మంచి ప్రోడక్ట్ అయితే చేశామనే నమ్మకం మా అందరికీ ఉంది. అండ్ నైన్టీన్త్ ఈ సిరీస్ వచ్చిన తర్వాత మీరు కూడా అదే అన్- అనుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much అండి, వన్స్ అగైన్ thank you.